హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు థర్స్డే గురువారం కాబట్టి సొసైటీ కంచి నుంచి చిన్న షార్ట్ అప్డేట్ అయితే ప్రతి వారం వస్తూనే ఉంటుంది. ఈ వారం కూడా వీడియో కోసం అయితే అంతా రెడీగా ఉన్నాము. అసలు ఈ రోజు స్పెషల్ ఏంటి, స్పెషల్ ఆఫర్ ఏంటి, రాహుల్ భయ్య చెప్తారు, చూద్దాం పదండి.
హలో అండి, అందరికీ నమస్తే. ఈ రోజు మీకు స్పెషల్ ఐటమ్, స్పెషల్ వెరైటీ ఇస్తున్నాను. ఎందుకంటే ఆషాఢం స్టార్ట్అప్ సేల్లో మీరు చూడొచ్చు, మీ ముంగట పార్సల్స్ ఉన్నాయి. కాటా సల్మాన్ గా
సో పార్సల్స్ ఓపెన్ చేస్తున్నారు చూడండి.
ఏంటంటే జస్ట్ పార్సల్ నేనేమనుకున్నానంటే వీడియోలో ఎప్పుడైనా కానివ్వండి పార్సల్ ఇట్లా చూపిస్తలేరు రాహుల్ భయ్యా, అవన్నీ కొన్ని కమెంట్స్ ఉన్నాయి మా అక్క చెల్లెలది. वो भी काटला सलमान भैया, फिर డౌట్ नहीं आना कि ఖాళీ పార్సలే. ఇప్పుడు ఈ ఐటమ్ చూడొచ్చు, ఫ్రెష్ బనారస్ కతాన్. లాస్ట్ వీక్ మీకు క్లియరెన్స్ లో ఇచ్చాను, కొన్ని ఉన్నాయి స్టాక్ వరకే ఇచ్చాను. ఈ వీక్ న్యూ బనారస్ కతాన్ తెప్పించేసాను మీ గురించి. హోలా నవీన్ భయ్యా, చూడండి బనారస్ కతాన్లో మీరు చూడొచ్చు, different different colour, different different concept, చాలా వెరైటీస్ ఉన్నాయి. అన్ని పార్సల్లో నుంచి ఒకటొకటి పీస్ తీస్తున్నాను. యాక్చువల్లీ ఈ ఐటమ్ 7150కి 2 ఇవ్వాలి రెగ్యులర్లీ. ఆషాఢం సేల్లో నాకు ఆఫర్లో వచ్చింది, నేను కూడా మీకు ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే ముంగటి నుంచి మళ్ళీ వస్తుందో రాదో ఆఫర్ అది చెప్పలేను. Open challenging price 7150 rupees only, 7150 rupees only. Buy one get any 6 free. Total 7 pieces వస్తాయి.
7 వస్తాయి,
Total 7 pieces open challenging price లో टोटल 7 पीसेस.
7 pieces వస్తాయండి.
क्या बोलते हैं सलमान भाई, शौक ना खो जा सलमान भाई, ऐसा खाना खा के है ना. नेक्स्ट आइटम इधर आ सलमान भैया, ये खोलो सलमान भैया, वो बनारस कतन का हो गया, ये खोलो. ఇప్పుడు మీరు చూస్తున్నారు కంచి, కంచిలో ప్యూర్ సిల్క్ మార్క్, పెద్ద బార్డర్ చిన్న బార్డర్ అన్ని ఆల్ మిక్స్ విత్ సెల్ఫ్. येलो భయ్యా,
సెల్ఫ్లో
లో భయ్యా కోలో. ఈ కంచి ఐటమ్ మీరు బయట చూసినట్టయితే గ్యారంటీగా చెప్పేస్తున్నా, ఎంతో లేకపోయినా కూడా ఎంత కానీ ఒక రఫ్లీగా చెప్పేస్తున్నా. యా హేనా జీ చుపాకే రక్తే క్యా జీ. ఇప్పుడు ఈ ఐటమ్ బయట ఎంత లేకపోయినా 7000, 7500, 8000 ఉంటుంది. మీ సొసైటీ కంచి సర్వీస్ నేను ఇచ్చే open challenging price 11,000 rupees only, 1+1.
11,000 1 + 1.
Venkatagiri నికాలో సల్మాన్ భయ్యా, ఖోలో దో చార్ పీస్. వెంకటగిరి కూడా ఈ వీక్ చాలా మంచి సేల్ ఉంది, మిస్ చేసుకోకండి. ఓన్లీ ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్. క్యా వీక్ దియాల సల్మాన్ భయ్యా లాస్ట్ వీక్ ఆప్
7500.
7500కి సింగిల్ ఇచ్చారు. ఈ వీక్ స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను మీకు 12,500 rupees only, buy one get one free. మళ్ళీ మళ్ళీ కావాలంటే స్టాక్ ఇవ్వలేను, అందుకే ఈ వీక్కి ఇస్తున్నాను. మీరు తొందర తొందర విజిట్ అయిపోతే మీకు దొరుకుతుంది. ఇంకా మీరు చూడొచ్చు, ఉప్పాడ కూడా ఉంది రెడీ స్టాక్లో మన దగ్గర ఉప్పాడ కూడా ఉంది. మీరు తొందర తొందర విజిట్ అయిపోతాయి. హదాదో వెంకటగిరి సల్మాన్ భయ్యా, ఉప్పాడ కూడా ఉంది. ఈ వీక్ ఉప్పాడ స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను మీకు.
Special and special offer, only and only 1750 rupees.
1750.
Pick any one piece for 1750 rupees, open challenging price. మా గుడివాడ వీడియో నచ్చినట్టయితే ఒక like, share, comment compulsory, subscribe కూడా. ఎందుకంటే ఇలాంటి వీడియో మరీ మరీ చూడాలంటే మీ సొసైటీ కంచి సర్వీస్కి కంపల్సరీ విజిట్ కావాలి మీరు. నా కోరిక అది ఉంటుంది. ఇంకా మీ ఫ్రెండ్స్ గ్రూప్కి కానీ, ఒక ఫ్యామిలీ మెంబర్ అనుకోని, సొసైటీ కంచి సర్వీస్ రాహుల్ మీ ఫ్యామిలీ మెంబర్ అనుకుంటే మీరు compulsory like, share, visit compulsory. Thank you for watching our video.